Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ నెల అంటున్నారు, ఆ నెల అంటున్నారు, మరి ఇచ్చేది ఉందా లేదా అనేసి ప్రతి ఒక్కరు కూడా అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి, మీకు చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. అలాగే కొత్త పెన్షన్లు కూడా మరి ఎప్పుడు మంజూరు అవుతున్నాయి, కొంతమందికి ఎందుకు రద్దు అవుతున్నాయి తెలుసుకున్నందుకు ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం. పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐవి, బీడీ, చేనేత, మగ్గం కార్మికులకు నాలుగు వేల రూపాయలు, డయాలసిస్ వారికి కూడా నాలుగు వేలు అండి. ఈకేవైసీ, ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరిగా అయితే పెంపు అయితే చేస్తామనేసి చెప్పడం జరిగింది. కా కానీ ఇప్పటి వరకు అయితే క్యాబినెట్ అసెంబ్లీ మీటింగ్లో మాత్రం ఎలాంటి అప్డేట్ అయితే రాలేదండి పెంపు విషయంలో. కొత్త పెన్షన్లు మాత్రము ఈ నెల నుంచి అయితే మీకు అయితే మంజూరు చేయడం జరిగింది. రెండు వేల పదహారు నుంచి నాలుగు వేల పదహారు వరకు ప్రతి ఒక్కరికైతే మంజూరు చేస్తున్నారు. అలాగే కొంతమందికి రద్దు అవుతున్నాయి. ఆధారు, సదరము, రేషన్ కార్డు సరి సరిగ్గా లేకపోవడం వల్ల, ఫేక్ ఉండడం వల్ల కూడా చాలామందికి అయితే రద్దు చేస్తున్నారని. ఇప్పుడు మాత్రం ప్రస్తుతం అయితే మీకు కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే చేస్తున్నారు. లైక్ చేయండి. Thanks for watching.